పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని రత్నమాంబ సమేత శంభేశ్వర స్వామి ఆలయంలో మహారుద్ర యాగం వైభవంగా జరిగింది. నిట్టల ఫణి భాస్కర శర్మ ఆధ్వర్యంలో మూడు రోజులు సాగిన మహారుద్ర యాగం ఇవాళ్టితో ముగిసింది. చివరి రోజు మహారుద్ర యాగం, నవగ్రహ హోమం, భస్మాభిషేకం, అన్నాభిషేకం, మహాపూర్ణహుతి, నీరాజన మంత్రపుష్పం, చతుర్వేది స్వస్తి శాస్త్రోక్తంగా నిర్వహించారు. కరువు కాటకాలు లేకుండా ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని యాగాన్ని నిర్వహించినట్లు పండితులు తెలిపారు.
కార్యక్రమాలు ఈ సంపన్నగ్రహారంలో రత్నమాంబ సమేత శంభేశ్వర స్వామి ఆలయంలో జరిపించారు. ఈరోజు మూడవ రోజు. ఈరోజు విశేషమైన ముక్కోటి లాంటి రోజు. ఆ రోజులో చాలా విశేషమైన అభిషేకాలు, విశేషమైన హోమాలు, విశేష మెయిన్గా అన్నదానాభిషేకం జరిగింది స్వామికి. ఇది చాలా విశేషం. కాబట్టి వారు చెప్పినట్టుగా ఇటువంటి కార్యక్రమాలు జరిగితే అన్ని రాష్ట్రము, కేంద్రం అన్ని కూడా సర్వతోముఖ చదివి అందరూ కూడా సుభిక్షంగా అందరూ బాగుంటారు.
డిసెంబర్ నెలలో పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో మహారుద్ర యాగం అనేటువంటిది చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్ని హోమాలు అయితే చేసుకుంటారో అన్ని హోమాలు ఈ మూడు రోజుల్లో చేయడం జరిగింది. దీనికి ఏంటయ్యా ఫలితం అంటే క్షామడాంబరాలు, దుర్భిక్షాలు ఇవన్నీ కూడా ఎక్కడైతే ఇటువంటి అభిషేకాదులు, ఇటువంటి యాగాదులు జరుగుతాయో ఆ ఊర్లలో కానీ లేకపోతే ఆ రాష్ట్రంలో కానీ ఆ దేశంలో కానీ ఎటువంటి క్షామము అంటే కరువు కాటకాలు రాకుండా అక్కడ పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా పండుతూ ఈ ప్రాంతాలని పరిపాలించేటువంటి వారందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ అలాగే ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ఊరు ఇదంతా కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలి అని చెప్పి ప్రముఖంగా లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.